Bigg Boss నుంచి ఇప్పుడే నో ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమో కానీ ఒక్కసారి చూసుకున్నట్లయితే స్టేజ్ మీద సండే మండే అంటూ నాగార్జున గారు స్టేజ్ మీద రావడం అయితే జరిగింది. అయితే వస్తూ రాగానే నిన్నలా కాదే ఇవాళ భయపడొద్దు అంటూ జోకులు అయితే వేస్తూ వచ్చారు. అయితే వీళ్ళందరికీ కూడా ఒక టాస్క్ అయితే ఇచ్చేశారు. సండే ఫన్నీ టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్లో హార్ట్ సింబల్ ఉన్న కొన్ని సింబల్స్ ఇచ్చి ఇది కట్టా పట్టా అంటూ ఒక్కొక్క మనిషిని సెలెక్షన్ చేసుకుంటే వాళ్ళ అభిప్రాయాన్ని తెలి తెలియజేయాలని చెప్పడం అయితే జరిగింది. ఇందులో నిఖిల్ వచ్చేసరికి పృథ్వీకి హార్ట్ సింబల్ అయితే ఇస్తే కట్ హట్ అని చెప్తాడు. అయితే మరి నువ్వు అలా చెప్తే సోనీ ఏటవ్వాలి అని చెప్తుంది. సోనీకి అయితే నువ్వు ఏటిస్తావు అని నాకు సార్ నిఖిల్కి అడగ్గా కట్టిస్తానని అంటాడు. ఒక్కసారిగా ఆ మాట విన్న సోనీ అయితే చాలా బాధపడిపోతూ ఎమోషనల్ అవుతూ వస్తుంది. ఇక నాకు సార్ అయితే ఏ నిఖిల్ నువ్వు అలా చెప్పేశావు, నువ్వు అయితే నీ సోనియాని పిలకుంటే నువ్వు ఒక్కడవే కూర్చొని తినేస్తుంటే సోనియా అట్టవ్వకపోతే ఏటవుతుంది, నువ్వు ఇలా చేయడం ఏం బాగోలేదంటే జోకులు అయితే చేయడం అయితే జరిగింది నిఖిల్ మీద. అలాగే హౌస్లో ఒక్కొక్కరు కూడా ఒక్కొక్కరు అభిప్రాయాన్ని కూడా వాళ్ళు తెలియజేసుకుంటూ వచ్చారు.